అభివృద్ధి ప్రదాత, మనందరి ఆరాధ దైవం chandrababu naidu గారికి ఈరోజు జన్మదినం. ఇక్కడ మనమంతా కూడా సంతోషంగా చేసుకునే భాగ్యం మనందరికి వచ్చింది. తిరుపతి నియోజకవర్గ పార్లమెంటు ప్రజలందరూ కూడా వారికి అభివందనలు తెలియజేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎంతో అనుభవంతులు, గత నలభై సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉంటూ సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని మరో ఒకవైపు ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తూ వస్తున్న మహానుభావుడు chandrababu naidu గారు అని తెలిసి మీకు తెలుసు. గత ఐదు సంవత్సరాలుగా ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అని చెప్పి అవకాశం తీసుకున్న తర్వాత నిరంకుశ పాలనతో జగన్మోహన్ రెడ్డి గారు అహంకారంతో అవినీతితో కూరుకుపోయారని చెప్పి చెప్పడంలో ఏమాత్రం కూడా ఆశ్చర్యం లేదని చెప్పి తెలియజేస్తున్నా. సంక్షేమం అన్న పేరుతో గారడి చేస్తున్నాడు, ఏ మాత్రం కూడా అందులో నిజమైన సంక్షేమం లేదని చెప్పి తెలియజేస్తున్నా. కేంద్ర ప్రభుత్వం డబ్బులతో కానీ గ్రామంలో జరిగే ప్రతి ఒక్క అభివృద్ధి, సచివాలయం కానివ్వండి, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, నాడు నేడు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీజీ గారు ఇచ్చే పథకాలు నిధులను తెలియజేస్తున్నా. అది మాత్రం కాకోకుండా వారు మళ్ళా ఇంకొకసారి అధికారంలో రావడానికి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి దాదాపు పన్నెండు లక్షల కోట్లు అప్పులు పాలు చేసి మరలా అధికారంలోకి వచ్చి అధికారంలో నుండి మళ్ళీ అవినీతికి వచ్చి అవినీతిలో నుండి రాజకీయం తీసుకోవాలని చూస్తున్నారు తప్ప ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నంత వరకు మనకు ప్రజాస్వామ్యం ఉండదు. కనుక మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించి, నేను గత ఐఏఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఎంతో మంది ముఖ్యమంత్రులు చూశాను, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి అహంకారాన్ని, నిరంకుశ పాలన, అవినీతి పాలన నేనెక్కడ చూడలా. వాడుకుంటాడు, విడిచిపడేస్తాడు. కనుక నేను చేతులు జోడించి కోరేది ఏమిటంటే, మరలా ఆంధ్ర రాష్ట్రంలో కనుక ప్రజాస్వామ్యం ఉండాలంటే ఎన్డీఏ కూటమి ప్రదాత chandrababu naidu గారు, ఆంధ్రప్రదేశ్ ప్రదాత. అందరూ కలిసి, అందరూ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కలిసి ఒక తోడేల్ని పారదోలడానికి అని చెప్పి ఈ ఎన్డీఏ కూటమి ఏర్పడిందని చెప్పి తెలియజేస్తున్నా. ఒక తోడేలు రాజకీయంలో మామూలు కాదు, రాజకీయాన్ని ఒక వ్యాపారం లాగా చేసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని కనుక మరలా మనం అధికారంలోకి రాణిస్తే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉండదు. ఒక సామాన్యుడు ఒక సామాన్యుడు ఇక్కడ ఎన్నికల్లో ఉండరు కనుక ఈ ప్రదాత చంద్రబాబు గారు, అలాగే ప్రవాన్ పవన్ కళ్యాణ్ గారు, మోడీజీ గారు కలిసి చక్కగా ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేశారు కనుక ఎన్డీఏ కూటమి అభ్యర్థులైన అనుభవంతులు గత నలభై సంవత్సరాలుగా ప్రజల సేవ చేసుకుంటూ ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని ఎన్నో విధాలుగా అభివృద్ధి చేసిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ఆదరించండి సైకిల్ గుర్తు మీద. రెండోది, నన్ను ఆదరించి నన్ను వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు పంపించేసినప్పటికి కూడా ఈ మహానుభావుడు chandrababu naidu గారు నన్ను ఆదరించి నాకు మరలా ఎన్డీఏలో అవకాశం ఇచ్చినందుకు నా తరపున, నా కుటుంబం తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నన్ను కూడా ఆదరించండి. కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వంలో చంద్రబాబు గారు డబుల్ ఇంజిన్తో పనిచేస్తాం. ఈ మహానుభావుడు చంద్రబాబు గారు ఏం చెప్పారో కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ విధంగా నిధులు తీసుకొచ్చి తీర ప్రాంతాలు అభివృద్ధి చేస్తామని చెప్పి వీరి ముందు నేను ప్రమాణ పూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు గారు నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.